శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. విరాట్ అనే శబ్దము చేత ప్రసిద్ధమైన వారును, సిద్ధపురుషులకు ఆనంద నసంగవారును, భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమునందు మే నెల నాలుగవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురుపూజ మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. కావున ముఖ్యముగా మే నెల ఏడవ తేదీన వైశాఖ శుద్ధ దశమి నాడు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించిన పవిత్ర శుభదినము. తదుపరి ఎనిమిదవ తేదీన వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి బ్రహ్మరథ ఉత్సవము. తొమ్మిదవ తేదీన వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు స్వాముల వారికి మహాప్రసాద వినియోగము. కావున భక్తాదులు విచ్చేసి స్వాముల వారు దర్శించుకొని స్వాముల వారు ఆశీస్సులు పొందగలరు. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై. గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాయి దుర్గామున రామ చిలుక వచ్చి రామధర్మజ వార్త పలికేనుమా. పాయగట్టు గొల్ల పశువుల వద్దేడు ఏన బాలకు బిడ్డ పుట్టేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. వావి వరుసలు లేకపోయేరు జనములో వసుధలో పంటాలు ఎండేనిమా. వావి వరుసలు లేకపోయేరు జనములో వసుధలో పంటాలు ఎండేనిమా. శ్రీయుతిని మతము సమకూడి వచ్చేను సత్యవాదులు కొందరుండేరుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. హంపిలో యుండేటి హనుమంతరాయుడు అరచి వీధుల కేక వేసేనిమా. ఆ కేక తగ్గట్టు మహనంది మూలంత ఆకురాలినట్లు రాలేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోల్కొండ మీదను బంగారు నెమలి కొండెక్కి కూతలు పెట్టేనిమా. పాతాళ గంగలో నీళ్ళింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేని మాహం. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
ముండము పూలెల్ల ముత్తైదులయ్యేని ముందొచ్చి గతి మీకు తెలిసేనిమా. బండాటలాడేటి పాపిష్టి నరులంత బండాకు రీతిగా రాలేను మా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తల్లులు బిడ్డలు తగబూలు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేను మా. తల్లులు బిడ్డలు తగబూలు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేను మా. కల్లగాధి మాట ఉన్నాము సాక్షిగా గద్దనుడిసి కాకి తన్నేను మా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. సర్వేజనా సుఖినో భవంతు.